అందరికీ, మన పద్మశాలి బంధువులందరికీ ముఖ్యంగా నా ధన్యవాదాలు. మహాశివుడికి ఎంతో ఇష్టమైన మాసం కార్తీక మాసం. ఈ మాసంలో మనం వనభోజనాలు జరుపుకోవడం చాలా సంతోషకరం. ఇది ఐకమత్య కోసం పెట్టాం. అంటే మన పద్మశాలీలు ఒక్కడికి వచ్చి భోజనం చేసి మన మంచి చెడు మాట్లాడుకోవాలి. రాజకీయాలు మాట్లాడాలంటే సభా వేదికలు వేరేగా ఉంటాయి. నేను మాట్లాడతా రాజకీయం గురించి. నేను ఒక్కటి చెబుతున్నా, ఇవాళ ఇంతమంది ప్రజానాయకులు కూర్చున్నారంటే అంబేద్కర్ రాజ్యాంగంలో కాదు, నందమూరి తారక రామారావు గారు ముప్పై నాలుగు శాతం బీసీల రిజర్వేషన్ కల్పిస్తే దానిలో మనం కూర్చున్నాం. ఇవాళ గంజి చిరంజీవి అయినా, ఆప్కో చైర్మన్ అయినా, ఎవరైనా, అది తెలుగుదేశం గొప్పతనం. ఇవాళ ఏదో పార్టీ మారండి, జగన్మోహన్ రెడ్డి గారు ఏ పార్టీలో ఉన్నారు, ఏ పార్టీ నుంచి ఇటు వచ్చారు, అది వ్యక్తి స్వభావం, దానికి ఎవరికి ఇబ్బంది లేదు. ఒకటి, మన పెద్దలు ముస్లిం వెంకటేశ్వరరావు గారు ఇందాక మాకు పింఛను రావట్లేదు దేహి అని అంటున్నారు, మాకు ఆంజనేయ సొసైటీ మార్చండి అని మన ముస్లిం పెద్ద వెంకటేశ్వర గారు. నేను దానికి చిన్న లాజిక్, ముప్పై ఏడు పింఛన్లు యరపతినేని శ్రీనివాసరావు గారు ఆ రోజు ఇచ్చారు, మన పల్నాటి పులి యరపతినేని శ్రీనివాసరావు గారు. మనం ఆసరా పథకం కింద ముప్పై ఏడు మిషన్లు తెచ్చుకున్నాం. అలాగే డెబ్బై డెబ్బై ఇళ్ళు ఈ రోజు ఇచ్చాం. అది సంబంధం కాదు. నేను నేను చెప్పేదేనండి, గంజి చిరంజీవి మేము ఆహ్వానం ఇవ్వాలా, ఎవరో ఒకళ్ళు ఇచ్చిన దానికి మీరు పిలిస్తే మమ్మల్ని అడగాలి కమిటీకి, ఆప్కో చైర్మన్ ఎవరైనా. మీరు ఎందుకు రాజకీయం మాట్లాడుకుని మాట్లాడమను, మేము చెప్పాలి. ఆగుంగా ఉండే ఇవన్నీ కాదు, ఇవన్నీ కాదు. అవకాశం ఇస్తారా?
ఇప్పుడు వచ్చిన వాళ్ళు
ఇంకొకటి, నారా లోకేష్ గారు ఓడిపోతా అంటున్నారు. దమ్మున్నాడు ఎవడైనా పోటీ చేయొచ్చు. రేపు మంగళగిరిలో గెలిచేది నారా లోకేషే. ఛాలెంజ్ చేస్తున్న శివాలయం నుంచి నా.